ఇలా నేను చేయబోయే పచ్చడి ఏంటిదంటే కలిమికాయల పచ్చడి. కలిమికాయల పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తా. కాయలంటే ఇగో ఇవే కలిమికాయలు. కలిమికాయలు నీట్గా కడగాలి, ఎందుకంటే మన చెట్లకు తెంపుకొచ్చినాం కదా, దీనికి పాలు ఉంటాయి. పాలు లేకుంటే ఏం లేకుండా కడగాలి. ఇగో ఇట్లా గిచ్చితే పాలు వెళ్తాయి వీటికి. ఇట్లా ఫ్రెష్గా ఏం లేకుండా కడుక్కొని పక్కకు ఉంచుకోవాలి. వేసుకునే పదార్థాలు పచ్చిమిరపకాయలు, టమాటాలు, పల్లీలు, నువ్వులు. ముందుగానైతే పల్లీలు నువ్వులు ఏంపాలి. ఏం పనికి కడాయి పెడతన్నా. ముందుగానైతే పల్లీలు నువ్వులు ఏంపుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కలిమికాయలు, టమాటాలు ఉడికించుకోవాలి నూనెలో. ఇప్పుడైతే పల్లీలు ఏంపుతున్నా. మాడిపోకుండా దోరగా ఏంపుకోవాలి. పల్లీలు అయిపోయినాయి, నువ్వులు ఏంపాలి. నువ్వులు అయితే చిల్లపల్ల పైకి ఎగురుతూ ఉంటాయి, ఎగిరిపోకుండా ఇట్లా కలుపుకోవాలి. పల్లీలు నువ్వులు వేంపుకుండా అయిపోయింది. పచ్చిమిరపకాయలు టమాటాలు ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు మాత్రం దూరంగా ఉండి ఉడికించుకోవాలి, లేకపోతే ఇవి పచ్చిమిరపకాయలు పలిగి సన్నలా పడతాయి. ఇగో ఇట్లా పండ్లు పండ్లు వేంపుకోవాలి. ఇగో వేంపుకున్న పచ్చిమిరపకాయలు కలిమికాయలు ఉడికించుకోవాలి. పచ్చి పోయేదాకా వేంపుకోవాలి. ఇగో ఇవ్వదాకా పచ్చగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఏ విధంగా మారిపోయినాయి చూసిర్రా నూనెలో గోలి. ఇగో ఈ విధానంగా అయ్యేదాకా వేంపుకోవాలి. ఇగో ఇట్లా దూరగా వేంపుకోవాలి. వేంపుకొని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేయకుండా టమాటాలు ఉడికించుకోవాలి.
టమాటాలు ఇట్లా పండ్లు పండ్లు ఉడికించుకోవాలి. ఇగో టమాటాలు అయితే ఉడికినాయి. తీసుకొని ఒక దాంట్లో వేస్తున్నా. నువ్వులు, పల్లీలు ఏంపుడు అయిపోయింది. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కలింకాయలు ఉడికించుడు అయిపోయింది. ఇప్పుడు నూరాలి. నూనె అయితే పచ్చిమిరపకాయలు నూరుకోవాలి. కొంచెం సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా దంగుతాయి. పల్లీలు వేసుకోవాలి. నువ్వులు కూడా దీంట్లోనే వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా ఉండడానికి ఒక నాలుగైదు చింతపండు రవ్వలు వేస్తున్నా. మెత్తగా నూరుకున్న నూరుకున్న ముద్దనైతే తీసుకొని ఇగో ఒక కప్పులు వేస్తున్నా. ఉడికించుకున్న కలింకాయలు కూడా రోట్లు వేసుకొని నూరుకోవాలి. మెత్తగా నూరుకున్న టమాటాలను, కలిమికాయలు ఇక ముందుగా దంచిపెట్టుకున్న పేస్ట్ కూడా దీంట్లో వేసుకుంటున్నా. తన్నా వేసుకొని మెత్తగా నూరాలి. మెత్తగా నూరినాక ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. వేసుకొని కచ్చపచ్చ దంచాలి. మెత్తగా నూరుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఎందుకంటే ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నూరుడు అయితే అయిపోయింది. తీసుకొని ఒక గిన్నెలో ఎత్తుకుందాం. ఇట్లా మెత్తగా నూరుకోవాలి పచ్చడి. తీసుకొని ఒక గిన్నెలో ఎత్తుకుంటాను. ఈ పోపు తీసుకొని పచ్చళ్ళలో పోసుకోవాలి.
తీసినా వర్షం అయితే వస్తున్నాయి, చినుకులు పడుతున్నాయి. ఈ చినుకుల చినుకులలో కూర్చొని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. పచ్చడి మాత్రం ఎక్సలెంట్ ఉంది, అదిరిపోయింది పచ్చడి.
మంచిగా.
పచ్చడి మాత్రం కొత్తగా కలుపుకొని తినాలనిపిస్తుంది. నేనైతే కొత్తగా కలుపుకొని తింటున్నా. వేరే లెవెల్ ఉంది పచ్చడి మాత్రం, చెప్పలేనంత టేస్ట్ ఉంది. అంచుకొక ఉల్లిగడ్డ పెట్టుకొని నవ్వులుతుంటే ఉల్లిగడ్డ ముక్క పన్ను తగులుతుంటే మాత్రం టేస్ట్ మాత్రం అది వేరే లెవెల్ ఉంది. టేస్ట్ మాత్రం అప్పుడు మా బాబమ్మ చేసిన విధానంగానే ఉన్నది, అట్నే వచ్చేసింది టేస్ట్ మాత్రం ఆ విధానంగానే ఉన్నది. టేస్ట్ మాత్రం టేస్ట్ మాత్రం మంచిగా వస్తుందో రాదో అనుకున్నా, కానీ అదిరిపోయింది. మా నాన్నమ్మ చేసినట్టే ఉంది, సూపర్ ఉంది, ఆ విధానంగానే ఉన్నది. మళ్ళీ మంచి వంటతో మీ ముందుకు వచ్చేస్తా, మరొక వీడియోతో మంచి వంటతో మీ ముందుకు వచ్చేస్తా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ గంట కొట్టండి.